Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయినట్లయితే మీరు ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అంటే కడప జిల్లాలో విడుదలైన అవుట్సోర్సింగ్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూద్దాం. ఇవి అవుట్సోర్సింగ్ పోస్టులు. ఇవి ఆల్రెడీ జనవరి 25న మనకి విడుదల చేయడం జరిగింది. జనవరి 31 అయితే చివరి తేదీని ఇచ్చారు. నోటిఫికేషన్ లోపల అయితే జనవరి 30 ఇచ్చారు. ఓకే, నోటిఫికేషన్ వివరాలకు వెళ్ళట్లయితే ఇవి కడప హాస్పిటల్లో అయితే మనకి క్యాన్సర్ హాస్పిటల్ రిలేటెడ్గా అయితే ఈ జాబ్స్ అనేవి అయితే తీయడం జరుగుతుంది. ప్యూర్లీ అవుట్సోర్సింగ్ బేసిస్ మీద అయితే తీసుకుంటున్నారు. మీరు అప్లికేషన్ అనేది డైరెక్ట్గా సబ్మిట్ చేయాలి. మనకి పైన 31 అని ఇచ్చారు, కానీ ఇక్కడైతే జనవరి 30 అనే ఇచ్చారు. జనవరి 30 సాయంత్రం 5 గంటల లోపు మీరు ఫిజికల్ అప్లికేషన్ అనేది డైరెక్ట్గా government medical college Potlampalli Kadapa YSR district ఇక్కడ ఏదైతే అడ్రస్ ఇచ్చారో డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళి మీ అప్లికేషన్ అనేది అయితే ఫిజికల్గా సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైనా లోకల్ క్యాండిడేట్స్ ఉంటే ట్రై చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయొచ్చు. దీంట్లో జనరల్ డ్యూటీ అటెండెంట్ వచ్చేసరికి 20 వేకెన్సీస్ ఉన్నాయి. 15,000 శాలరీ పే చేస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ 4 ఉన్నాయి, 18,500 పే చేస్తారు. బార్బర్, దోబీ, అలాగే junior assistant cum computer assistant వచ్చేసరికి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, 18,500. జనరల్ డ్యూటీ అటెండెంట్ 30, 15,000 salary. OT assistant వచ్చేసరికి 15,000 శాలరీ. మనకైతే టోటల్గా 68 పోస్టులు అయితే ఇందులో తీయడం అయితే జరుగుతుంది. ఓకే, సో దీనికి సంబంధించి మీకు డైరెక్ట్గా వెళ్ళైతే అప్లికేషన్ అయితే ఇందాక చెప్పిన అడ్రస్ ఏదైతే ఉందో సో మనకి ఇక్కడ government medical college Pottampalli Kadapa YSR డిస్ట్రిక్ట్లో అయితే డైరెక్ట్గా సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎప్పుడప్పుడు మనకి లిస్ట్ ఎప్పుడు పెడతారు ఇవన్నీ కూడా ఇక్కడ డేట్స్ ఇచ్చారో మీకు నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకే, రిజర్వేషన్కి సంబంధించి ఇక్కడ 80% పోస్టులు అయితే లోకల్ క్యాండిడేట్స్కి అయితే రిజర్వ్ చేసినట్లుగా ఇక్కడ చెప్తున్నారు. 20% ఓపెన్ టు ఆల్, అంటే వేరే జిల్లా వాళ్ళు కూడా అప్లై చేయాలనుకుంటే చేయొచ్చు. 80% మాత్రం లోకల్కి ఇచ్చి 20% ఓపెన్లో అయితే తీసుకుంటామని అయితే ఇక్కడ చెప్తున్నారు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే జనరల్ డ్యూటీ అటెండెంట్కి 10వ తరగతి లేదా 10th class equivalent కానీ 10వ తరగతి కానీ దాని ఈక్వలెంట్ కానీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ ఆపరేటర్కి డిగ్రీ విత్ కంప్యూటర్ అనేది ఉండాలి. అలాగే must pass the PG diploma in computer applications అని కూడా అడుగుతున్నారు. ఓకే, సో మోస్ట్లీ జనరల్గా అయితే డిగ్రీలో కంప్యూటర్స్ ఉంటే కనుక పీజీడీసీఏ సర్టిఫికేట్ లేకపోయినా యాక్సెప్ట్ చేస్తారు. కానీ కొన్ని కొన్ని వాటిలో డిగ్రీలో కంప్యూటర్ ఉన్నప్పటికీ కూడా ఎక్స్ట్రాగా సర్టిఫికేట్ కూడా అడుగుతూ ఉంటారు. పీజీడీసీఏ అని చెప్పి సర్టిఫికేట్ ఉంటుంది. బయట ఏదన్నా మనకి రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్, అక్కడికి వెళ్ళినట్లయితే కనుక పీజీడీసీఏ సర్టిఫికేట్ ఇమ్మంటే ప్రొవైడ్ చేస్తారు. ఓకే, పీజీడీసీఏ అలాగే మనకి డిగ్రీ విత్ కంప్యూటర్ రెండు కూడా ఉండాల్సి అయితే ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Junior assistant cum computer assistant వచ్చేసరికి డిగ్రీతో పాటుగా దీనికి కూడా same PG diploma in computer application అయితే అడుగుతున్నారు.
ఓకే, అలాగే దోబీకి, బార్బర్కి కూడా 10th class are equivalent అని అయితే ఇవ్వడం జరిగింది. ఓటీ అసిస్టెంట్ వచ్చేసరికి 10th క్లాస్తో పాటుగా మనకి diploma in medical sterilization management and operation theatre technician, అలాగే must register in APPMB అయితే అడుగుతున్నారు. సో ఇది ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ ఉండదు. మిగతా మాత్రం 10వ తరగతి అర్హత, అలాగే డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ సర్టిఫికేట్తో మిగతా వాటికైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. వయసు అప్లై చేయడానికి 42 సంవత్సరాల లోపు ఉండాలి. 1/7/2023 నాటికి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల అప్రైజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకే, ఫిజికల్ ఏబుల్ డిఫరెంట్లీ వాళ్ళకి కూడా 10 years apprise relaxation ఉంటుంది. మాక్సిమం 52 years దాకా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది అప్లై చేయడానికి ఫీజు అనేది కూడా పే చేయాలి. ఇక్కడ ఏదైతే అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చారో సో దీనికి మనకి ఫీ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆ ఫీ పేమెంట్ చేసి ఒరిజినల్ ఫీ రిసిప్ట్ ఏదైతే ఉంటుందో కౌంటర్ ఫైల్ అనేది కూడా మనకి అప్లికేషన్ నేమ్, మొబైల్ నెంబర్ వీటన్నిటిని కూడా మనకి రాసి దాని బ్యాక్ సైడ్ మనకి జిరాక్స్ కాపీ అనేది కూడా మనకైతే సబ్మిట్ చేయాలి అప్లికేషన్తో పాటుగానైతే చెప్తున్నారు. ఫీజు ఓసీ క్యాండిడేట్స్కి 250, SC, ST, BC physically challenged వాళ్ళకి 200 రూపాయలు అయితే ఉంటుంది. ఓకే, మీరు అప్లై చేసిన డిగ్రీ బేస్ అయితే డిగ్రీ బేస్ మీద అయితే మీకు వచ్చిన మార్కుల ఆధారంగా 75% సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మిగతా వాటి ఇక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఎలా వెయిటేజ్ అనేది కన్సిడర్ చేస్తారు. ఓకే, ట్రైబల్ ఏరియా నుండి వస్తే మనకి ఎన్ని మార్కులు యాడ్ చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో మీరు చెక్ చేయొచ్చు డీటెయిల్స్ అనేవి. సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అడుగుతున్నారు. 10th class mark list కానీ, మీకు ఇంటర్ డిగ్రీ ఉంటే కనుక ఇంటర్ డిగ్రీ ఏవైతే ఉంటాయో అవి, ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే అవి. ఓకే, అలాగే మనకి లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే 4th to 10th class study certificates మీరు లోకల్ క్యాండిడేట్ అని చెప్పి నిర్ధారించడం కోసం. ఓకే, ఇక్కడ మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూ అయితే సదరన్ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కూడా కంప్యూటర్ పీజీడీసీఏ కానీ ఇవన్నీ యాడ్ చేసి సెల్ఫ్ అటెస్టెడ్ అంటే జిరాక్స్ తీసి దాని మీద మీ సిగ్నేచర్ డేట్ వేసి అలాగే ఫీ రిసిప్ట్ అనేది యాడ్ చేసి ఇవన్నీ కూడా మనకు ఒక ఎన్వలప్లో పెట్టి మనకి పైన అడ్రస్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అవన్నీ రాసి డైరెక్ట్గా మీకు అడ్రస్ ఏదైతే చెప్పానో అక్కడికి కడప డిస్ట్రిక్ట్ అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. వెబ్సైట్లోనే కింద అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఇచ్చారు. ఇక్కడ ఫోటో అంటించి ఇక్కడ అప్లికేషన్ అంతా కూడా ఫిలప్ చేసి మీరు ఇవన్నీ యాడ్ చేసి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అయితే సబ్మిట్ చేయాలి. మీరు ఒకసారి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే అక్కడ మనకి ఎవరో ఒకరు అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అక్కడ మీరు క్లారిఫై చేసుకుని అక్కడ ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుని మీరు అక్కడే అయితే అప్లై చేయొచ్చు. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అవుట్సోర్సింగ్ జాబ్ పర్లేదు, మనకి సాలరీ తక్కువ వచ్చిన జాబ్ నీడ్ ఉంది, జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతారు అనుకుంటే కనుక ఎవరైనా ట్రై చేయాలనుకుంటే దగ్గర ఉన్న వాళ్ళు మీరు అయితే ట్రై చేయండి. లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకన్నా హెల్ప్ఫుల్ అవుతుంది, వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేసుకుంటారు. ఓకే, ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.